బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR కు మహిళా కమిషన్ నోటీసులు ఇచ్చింది. ఆర్టీసీ బస్సులో మహిళల ఫ్రీ జర్నీపై కించపరిచే విధంగా చేసిన వ్యాఖ్యలను సుమోటోగా తీసుకుని నోటీసు జారీ చేసింది. ఈ నెల ఇరవై నాలుగున వ్యక్తిగతంగా కమిషన్ ముందు హాజరు కావాలని ఆదేశించింది. మరోవైపు KTR వ్యాఖ్యలకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా KTR దిష్టి బొమ్మలు దగ్ధం చేస్తున్నారు. వెంటనే మహిళలకు KTR క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు మహిళలు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR కు మహిళా కమిషన్ నోటీసులు ఇచ్చింది. ఆర్టీసీ బస్సులో మహిళల ఫ్రీ జర్నీపై కించపరిచే విధంగా చేసిన వ్యాఖ్యలను సుమోటోగా తీసుకుని నోటీసు జారీ చేసింది. ఈ నెల ఇరవై నాలుగున వ్యక్తిగతంగా కమిషన్ ముందు హాజరు కావాలని ఆదేశించింది. మరోవైపు KTR వ్యాఖ్యలకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా KTR దిష్టి బొమ్మలు దగ్ధం చేస్తున్నారు. వెంటనే మహిళలకు KTR క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు మహిళలు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR కు మహిళా కమిషన్ నోటీసులు ఇచ్చింది. ఆర్టీసీ బస్సులో మహిళల ఫ్రీ జర్నీపై కించపరిచే విధంగా చేసిన వ్యాఖ్యలను సుమోటోగా తీసుకుని నోటీసు జారీ చేసింది. ఈ నెల ఇరవై నాలుగున వ్యక్తిగతంగా కమిషన్ ముందు హాజరు కావాలని ఆదేశించింది. మరోవైపు KTR వ్యాఖ్యలకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా KTR దిష్టి బొమ్మలు దగ్ధం చేస్తున్నారు. వెంటనే మహిళలకు KTR క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు మహిళలు.